TV999 NEWS కి స్వాగతం. భారతదేశ ప్రజలు కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీని ప్రధానిగా చేయాలనే ఆశయంతో ఉన్నారని డీసీఎంఎస్ చైర్మన్ జిల్లా కాంగ్రెస్ నాయకులు కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. పార్లమెంట్ ఎన్నికలు పూర్తయిన సందర్భంగా పాల్వంచ పట్టణానికి మండలానికి చెందిన వందలాది మంది కాంగ్రెస్ మిత్రపక్షాల నాయకులు, కార్యకర్తలు, మైనార్టీ నాయకులు బుధవారం పాత పాల్వంచలోని కొత్వాల స్వగృహానికి వచ్చి అభినందన తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్వంచ జెడ్పీటీసీ బరపటి వాసుదేవరావు, మాజీ జెడ్పీటీసీ ఎర్రంశెట్టి ముత్తయ్య, మైనార్టీ నాయకులు ఎస్కే కాజమియా, ఎస్ఏ రెహమాన్, ఎస్కే జానీమియా, యువజన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు హెచ్ మధు, కాంగ్రెస్ నాయకులు Gandham Narasimharao, Kaparthi Venkatachari, Shirasani Ramana, Vajjala Ramu, R Srinu, SD Karim, SK Khaja, SD Karim, SK Sadiq, SK Rahim తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంటుకు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయదుందుభి మోగిస్తుందని సర్వేలు తెలుపుతున్నాయి. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సుమారు 14 నుంచి 15 సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలుపొందటం ఖాయం. ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గంలో అన్ని వర్గాల మద్దతుతోని కాంగ్రెస్ అభ్యర్థి రామసహాయం రఘురామరెడ్డి గారు సుమారుగా 3 నుంచి 4 లక్షల ఓట్ల మెజార్టీతో గెలుపొందడం ఖాయం అని తెలియజేస్తూ, ఈ ఎన్నికల్లో కష్టించి పనిచేసిన కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం, కోదండరాం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అలాగే ఓట్లేసిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.